సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై ఐదు చదవండి. నీ కన్నులు, your eyes, నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. బైబిల్ మనకిస్తున్న సొల్యూషన్ ఏంటో తెలుసా? రే బిడ్డ, నువ్వు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు నీ కళ్ళను అటు ఇటు తిప్పొద్దు, సూటిగా చూడు. నీ కనురెప్పలు నీ ముందర సూటిగా ఉండులాగున చూసుకో, నీ జీవితం బాగుంటుంది అని బైబిల్ చెప్తుంది మనకి. దాని అర్థం ఏంటంటే రోడ్డు దాటేటప్పుడు అటు ఇటు తిరగకుండా సూటిగా వెళ్ళమని కాదు. నీ ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ఏ పని మీద వెళ్తున్నావో ఆ పని ముగించుకొని నోరు మూసుకొని ఇంటికి రా. అంతకు మించి నీ కళ్ళు అడిగిందల్లా కొనివ్వకు. కళ్ళకు కూడా ఉపవాసం పెట్టండి, కడుపుకే కాదు ఉపవాసం. కడుపుకు ఉపవాసం పెడతాం మనం, కడుపుకు పెడతాం వల్ల ఉపవాసం ఎలాంటి ఉపయోగం లేదు బిడ్డ. నువ్వు ఉపవాసం పెట్టాల్సింది నీ కళ్ళకి. మనం కూడా ఈ ఫార్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్స్లో ఉంటుంటాం కదా, ఉపవాసాలు చేస్తుంటారు కదా, దేనికి? కడుపుకి. అది అది కడుపుకి, కడుపుకి ఆకలేసింది, ఏ వద్దు నోరుమయ్య అని కళ్ళ కడుపును అలా ఒత్తి పెట్టేసుకున్నావు. రైట్, బాగానే ఉంది, కాదనట్లేదు. మరి కడుపుకు ఉపవాసం పెడుతున్నావు, నాకు నాకు తెలిసి అలాంటి ఉపయోగం లేదులే, కానీ నీ కళ్ళు అడిగిన దాన్ని ఇవ్వకుండా దానికి ఎందుకు నువ్వు ఉపవాసం పెట్టట్లా? మీకు ఏదైనా ఒకటి నచ్చింది అనుకోండి ఒకరోజు, దాన్ని తీసుకోకుండా ఉంటే అదే మీ కళ్ళకు ఉపవాసం. నీకు ఎవరైనా రోడ్డు మీద వెళ్తున్నావు, ఎవనుడా ఒక అమ్మాయిని ఒక అమ్మాయి నీ వైపు చూస్తుంది, లేదంటే నువ్వు అమ్మాయి వైపు చూస్తున్నావు, నోరు మూసుకొని తల తిప్పే ఓ పక్కకి, అది కళ్ళకు నువ్వు పెట్టే ఉపవాసం. నీకు సీరియల్ బాగా ఒకటి నచ్చుతుంది, ఆ సీరియల్ వైపు చూడకుండా నీ కళ్ళు తిప్పే, అది నువ్వు కంటికి చేయాల్సిన ఉపవాసం. కడుపు కన్నం మార్చుకుంటే శక్తి లోపం తప్ప ఏమీ జరగదు. కళ్ళకి కళ్ళకి మార్చండి, దాని కోరికలను మార్చండి, అప్పుడు మీ జీవితాలు బాగుపడతాయి. నిజంగా అదేనండి బైబిల్ చెప్తుంది, అటు ఇటు చూడొద్దని చెప్తుంది. ఈరోజు ఈరోజు చూడండి పరిస్థితులు ఎలా ఉన్నాయండి. ఈ కళ్ళు కాదా నిన్ను మందుకు బాగా అలవాటు పోయేటట్టు చేసింది చెప్పండి. ఈరోజు మందు మందు కొన్ని ఎన్ని జీవితాలు నాశనం అయిపోతున్నాయండి మందుకి. నీ పొద్దు నుంచి కష్టపడి నా సొమ్మంతా తీసుకెళ్ళి బార్షా పొడి తగలెడుతున్నావు. ఏ రెండు వందల యాభయో మూడు వందలో మొత్తానికి ఎంతో తగలెడుతున్నావు. అసలు అటండి ఆ మందు తయారు చేయడానికి అయ్యే ఖర్చు పాతిక రూపాయలు అటండి. ఇది కొంటున్నారు కదా ఆ మందు బాటిల్ ఏదో మొత్తానికి, మొన్న ఈ మధ్య ఆర్టికల్లో చూసా, అది తయారు చేయడానికి అయ్యే ఖర్చు పాతిక రూపాయలట. అది అమ్ముతుంది రెండు వందలు మూడు వందలకి. నువ్వు పొద్దున్నుంచి నీ చెమట వచ్చి ఆ తాపి బట్టి ఆ పెయింట్ బ్రష్ పెట్టి ఆ పొలంలో నడువంచి తీసుకొచ్చి వాడికి తగలెడుతున్నావే. ఆ డబ్బులన్నీ ఉంచుకుంటే నీ బిడ్డ భవిష్యత్తులు ఎంత బాగుంటాయి, నీ కుటుంబం ఎంత బాగుంటుంది, నీ ఆరోగ్యం ఎంత బాగుంటుంది. డబ్బులు ఇచ్చి ప్రాణాలు తీసుకోవటం ఏంటండి? మనిషి ఎట్టు వెళ్ళిపోయాడండి.
ఈరోజు సమాజంలో నిజంగా చూడండి, ఒక మందు అండి ఎంతమంది జీవితాలను ఆగం చేస్తుందండి ఆ మందు. మొన్న ఈ మధ్య ఏదో ఒక ఇంటికి వెళ్ళానండి, పాపం వాళ్ళు పిలిచారు భోజనానికి, పిలిస్తే వెళ్ళా. పాపం చెల్లి వచ్చిందండి, కాఫీ అన్నయ్య కాఫీ తాగండి అనింది. పాపం నిజంగా ఆ చెల్లి అలా వెళ్ళిపోతుంటే వెనకమాలి భాగం అంతా పాపం కుట్లేసుకుని ఉందండి తల్లి. మనసు చెలించిపోయింది. వాళ్ళ అమ్మని పిలిచే, ఏంటి తల్లి వయసుకు వచ్చిన పిల్లలు ఏంటమ్మా ఇది అన్న. అన్నయ్య ఏం చెప్పమంటారన్నయ్య, ఆయన పొద్దున్న లేగిస్తే ఆ మందు దాకా అలా పనుకొని ఉంటాడు, పిల్లకి ఏం పట్టదన్నా, కుటుంబంలో ఏం చూడ్డన్నా అన్నప్పుడు నిజంగా కళ్ళమ్మట చెమ్మగమ్మిందండి. ఇంత పరిస్థితిలో ఉన్నారా యవన బిడ్డలు, ఇలాగ ఏం బాగుపడతావు, ఏ ఏం సంతోషం ఉంటావు, వాళ్ళని అంత దుఃఖపెట్టి నీకు ఏం సంతోషం కలుగుతుంది అసలు? అదే అన్నాడు కదండి, మీకు హితము కాని దాని కొరకు మీరు రేగలు రోకలిచ్చెదరు అన్నాడు మహానుభావుడు యెషయా గ్రంథంలో. ఈరోజు నీ కళ్ళు నిన్ను ఎంత మోసం చేస్తున్నాయి చెప్పు. ఈరోజు అంటే ఆ రోజు ఆ మధ్యలో లాక్డౌన్ జరిగింది తెలుసు కదండి, కోవిడ్ లాక్డౌన్. కోవిడ్ లాక్డౌన్లో బార్ షాపులన్నీ మూసేశారు. బార్ షాపులు అన్నీ మూసేశారు కదా, అన్నీ మూసేశారు. ఓ రెండు నెలలు మూడు నెలలు పెట్టారు మొత్తానికి. మా ఇంటికి దగ్గరోడండి, మా ఇంటికి చాలా దగ్గరోడు. ఆ బాగా మందుకు అలవాటు పడిపోయింది కదా నాలుక, ఇప్పుడు లాగేస్తుంది నాలుక. కరోనా టైము బయటికి వెళ్దామంటే లేదు, మా నాలుక లాగేస్తుంది, ఏం చేయాలో అర్థం కాలే. అప్పుడేనండి బా పాప పుట్టి ఒక ఆరు నెలలు కూడా అయి ఉండదండి, నాకు తెలిసినంతవరకు ఆరు నెలలు కూడా లేవు ఆ పాపకప్పుడు. ఆ నాలుక లాగేస్తుందని ఏం చేయాలో తెలియక ఆ శానిటైజర్ బాటిల్ ఉంటే మొత్తం తాగేశాడు. ఎందుకంటే because శానిటైజర్లో కొంత ఆల్కహాల్ ఉంటుంది, కొంత పర్సెంట్ తాగేశాడు. చెప్పలే ఇంట్లో ఎవరికి, వెళ్ళి పనుకున్నాడు. తెల్లారి లేచితే కడుపులో అంతా తిప్పేస్తుంది, పేగుల్లోకి వెళ్ళిపోయింది, లివర్లోకి వెళ్ళిపోయింది, అంతా డ్యామేజ్ అయిపోయింది. హాస్పిటల్కి తీసుకెళ్లారు. అప్పటికే మొత్తం జరిగిపోయింది. అమ్మ రెండు గంటలకు మించి మీ ఆయన బతకడు. పాప చూస్తే ఆరు నెలల చంటి బిడ్డ పాపం, పుట్టక పుట్టక ఎనిమిదేళ్లకు ఏడేళ్లకు పుట్టిందండి. ఏడుస్తున్నాడు ఇప్పుడు అక్కడ పనుకొని, అయ్యో సార్ నన్ను బతికించండి సార్, నాకుంది ఒకే ఒక పిల్ల సార్, పాపం దానికి ఏం చేయను, ఒక ముద్ద అన్నం కూడా పెట్టలేదు సార్ నా జీవితంలో. అయిపోయింది బాబు, ఎవరైనా ఇష్టమైన వాళ్ళు ఉంటే పిలిపించుకొని చూసుకో, ఇక అయిపోయింది నీ జీవితం, అయిపోయింది, చచ్చిపోయాడు. ఈరోజు వాళ్ళు అనాథలు అయిపోయారు బయట. ఆ పాపకి ఈరోజు నిజంగానండి, ఆ పాప అప్పుడప్పుడు రోడ్డు మీద వెళ్తుంటే నాకు జాలేస్తుంటుందండి. నేను అప్పుడప్పుడు నా బిడ్డ కోసం తీసుకెళ్ళి ఒకటి రెండు ఉంటే ఇస్తూ ఉంటాను ఆ పాపకి. నేను కడుపు తరుక్కుపోతుంటే తండ్రి లేడు, ఒక ఒక చాక్లెట్ కొనిచ్చే దిక్కు లేదు పాపం, రోడ్డు మీద తిరుగుతుంది. భార్యకి ఏం చేయాలో అర్థం కావట్లా. ఒక ఆడది ఏం చేస్తుందండి పాపం. ఈరోజు నీ సుఖం కోసం, నీ కడుపులో వేసుకునే ఆ రెండు చుక్కల సుఖం కోసం రెండు అద్భుతమైన జీవితాలను నాశనం చేశాడు ఒకడు. మనలో కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు. యవ్వన ప్రాయాన్ని ఎటు ఉపయోగించాలో తెలియక, జీవితం అర్థం తెలియక, జీవితాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడో తెలియక, సిగరెట్ల కోసం, పాన్పరాగుల కోసం, మందు కోసం, వ్యభిచారం కోసం కుళ్ళు కుతంత్రాలతో నీ దేహాన్నంతా విషంలో ముంచేస్తున్నావే. చివరికి దేవుడికి లెక్క ఏం అప్ప చెప్తావో చూద్దాం. చచ్చే ముందు దేవుడు ప్రతి ఒక్కరిని లెక్క అడుగుతాడండి ఖచ్చితంగా. దేవుడు.